ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒకటి కారణం, మా cameraman gangatho rambabu పవన్ కళ్యాణ్ గారి సినిమా రీరిలీజ్, అంటే రీరిలీజ్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి మనం రేపు ఏడవ తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్ రిలీజ్ చేస్తున్నాం. స్పెషల్ షోస్ మొత్తం టోటల్గా అన్నీ రిలీజ్ చేస్తున్నాం. ఆ రిలీజ్కి పవన్ కళ్యాణ్ గారు సినిమా అంటే చాలా బీభత్సంగా ఉంటుంది కాబట్టి ఆ థియేటర్స్ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కోఆపరేషన్ చేస్తున్నారు. అలాగే అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ ఫ్యాన్స్కి నా విన్నపం, ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఫ్యాన్స్ అందరికీ, ఫ్యాన్స్ కానీ సినిమా వెళ్ళే వాళ్ళు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ నా విన్నపం ఏంటంటే, థియేటరే దేవాలయం. మనం థియేటర్లో ఏ సినిమా అయితే చూస్తున్నామో ఆ సినిమా మనకు దేవాలయం లాంటిది. దయచేసి మన నాయకుడికి చెడ్డ పేరు వచ్చే విధంగా కానీ, మన నాయకుడికి ఇబ్బంది కలిగే విధంగా కానీ మనం ఏ థియేటర్ని ఎక్కడా కూడా మొత్తం టోటల్గా డిస్టర్బ్ చేయకుండా సినిమాని సినిమాలాగా చూడాలి. కొంతమంది అలరముక్కలు కావాలని కొంత ప్రయత్నం చేస్తే వాళ్ళని డైరెక్ట్గా పట్టించి తీసుకెళ్ళి నేను పోలీసులకు అప్పచెప్పండి, లేదంటే యాజమా యాజమాన్యం వారికి అప్పచెప్తే యాజమాన్యంగా చేస్తారు. ఫ్యాన్స్ మాత్రం మన క్రమశిక్షణతో మనం పవన్ కళ్యాణ్ గారి మాట రాకుండా, మన వాళ్ళ మన ఫ్యాన్స్ ఎప్పుడు కూడా మనకి ఇబ్బంది రాకుండా మన థియేటర్లో సినిమా చూడాలని నా విన్నపం, నా మనవి, నా రిక్వెస్ట్. ఎందుకంటే జనసేన పార్టీ ప్రజల పార్టీ. జనసేనలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా ప్రజల్లో ఉన్న పార్టీ, ప్రజల కోసమే పోరాడుతున్న పార్టీ. కనుక మనం ఎప్పుడు కూడా బ్యాడ్ నేమ్ తేకుండా ఆ మాట రాకుండా చూ చూడగలుగుతారని ఆర్గనైజర్స్కి, అలాగే అక్కడ ప్రెసిడెంట్లు సెక్రటరీలకి నా విన్నపం, నా రిక్వెస్ట్. అలాగే ఇప్పుడు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ చేస్తున్న ఏదైతే cameraman gangatho rambabu, ఆ సినిమాకి వచ్చిన ప్రతి థియేటర్లో వచ్చిన ప్రేక్షకుల దగ్గర నుంచి ఒక ప్రేక్షకుల దగ్గర నుంచి పది రూపాయలు అమౌంట్ ఏదైతే టికెట్ మీద పది రూపాయలు తీసి ఆ పది రూపాయలు ఎన్ని లక్షలు అయితే వస్తాయో ఆ డబ్బులన్నీ కలెక్ట్ చేసి జనసేన పార్టీ ఫండ్కి, అది పవన్ కళ్యాణ్ గారి చేతికి ఆ పార్టీ ఫండ్కి హ్యాండ్ ఓవర్ చేయడం చేయబడుతుంది అనేది మాత్రం ఫ్యాన్స్ అందరికీ వినిపిస్తున్నాను. ఎందుకంటే ఈ వచ్చిన మనీని మేము సినిమా కోసం, మా డబ్బు కోసం మేము సినిమా చేయట్లేదు. ఎందుకంటే పార్టీ జనసేన టీడీపీ కలయికలో పార్టీ ప్రచారానికి, పార్టీ కోసం మనం పార్టీ కోసం కష్టపడాలి. పవన్ కళ్యాణ్ గారు కష్టాన్ని మనం ఎట్టి బస్సులో ఈ సినిమాలో చూపించాలని ఒక ఉద్దేశమే, దానికోసమే ఈ సినిమా చేస్తున్నాం. కనుక ఈ సినిమా ప్రతి రూపాయి కూడా ప్రతి రూపాయి కూడా వచ్చిన టికెట్ మీద పది రూపాయలు అది జనసేన పార్టీ ఫండ్ కిందే ఇవ్వబడుతుంది అనేది తెలియజేయడం జరుగుతుంది. అది పార్టీ ఎవరైతే పార్టీ సెక్రటరీ ఉంటారో నాగబాబు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ చేతుల మీదుగా ఆ చెక్కుని అన్ని పేమెంట్ అంత పేమెంట్ కలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక అందరూ ఫ్యాన్స్ కూడా, అందరు ప్రేక్షకులు కూడా పార్టీ కోసం కష్టపడాలి, పార్టీ కోసమే మనం పనిచేయాలి. రేపు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన టీడీపీ జనసేన పార్టీ రావాలని కోరుకుందాం. ఒకటి, ఈ సినిమాలో ముఖ్యంగా ఎందుకు రిలీజ్ చేసి ప్యూర్ పొలిటికల్ మూవీ అని ఎందుకు చెప్తున్నానంటే, పొలిటికల్ కోసమే వేస్తున్నాం, దాంట్లో నో డౌట్. దాంట్లో నేను ఇంకొకటి ఇంకొకటి మాయా మార్గాలు చెప్పదలుచుకోలేదు. ఎనిమిదో తారీఖు నాడు వాళ్ళు మనకు ఏమీ తప్పు చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళని తిట్టడం, ప్రతిపక్షాన్ని తిట్టడానికి ఒక యాత్ర టూ ఎలా తెస్తున్నారో, ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారు చేసిన సేవని, కష్టాన్ని, ఆయన ఆలోచనల్ని పది పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల ముందే ఈ సినిమాలో కొన్ని సీన్స్ చూపించారు. ఆయన పొలిటికల్గా వస్తే ఎలాగుంటుంది, ఆయన పొలిటికల్ లీడర్ అయితే ఎలాగుంటుంది, జనాల్ని ఎలా ఆకర్షిస్తారు, ఆయన ఏ కార్యక్రమాలు చేయబోతారు, ఏ కార్యక్రమాలు మాట్లాడబోతారు, ఎలా జనాలు అంటే ఆయన్ని జనాలు ఆకర్షిస్తారు అంటే ఆ విధంగా ఈ సినిమాని ఆయన డిజైన్ చేయడం జరిగింది. ఆ డిజైన్లో ఆ డైలాగ్ వర్షన్స్ ఉన్నాయి. అది ఏ పార్టీకి తగులుతుంది అనేది మన అందరికీ అర్థమవుతుంది కాబట్టి మనం ఒక డైలాగ్ వర్షన్స్ కొంత కొన్ని ఉన్నాయి, కొన్ని సినిమాలో కొన్ని సీన్స్ ఉన్నాయి. ఆ సీన్స్ ఇప్పుడు అధికార పార్టీకి తగులుతుందా లేదా అనేది నేను చెప్పను, కానీ సినిమా చూసిన వాళ్ళు చూసి ఎవరు చూసుకుంటే ఎవరు రాసుకున్నది రాసుకోవచ్చు, కానీ ఆ డైలాగ్ వర్షన్ దేనికి తగులుతుందో ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. నేను ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ముందు ఉద్దేశంతో, ముందు ఆలోచనతో తీశారా, ముందు ఆలోచనతో ఈ స్క్రిప్ట్ పూరి జగన్నాథ్ గారు చేశారా తెలియదు, కానీ is a pure is పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారు ఇంకా అప్పటికి ఇంకా జనసేన పార్టీకి రాలేదు, పెట్టలేదు, పెట్టకుండానే ఈ సినిమా వచ్చింది. కాబట్టి ఈ సినిమా బ్రహ్మాండంగా డైలాగ్ వర్షన్స్తో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. కొన్ని అనివైన కారణాల వల్ల అప్పుడు కొన్ని కొన్ని సెంటర్లో కొన్ని కొన్ని సినిమాని ఆపడం జరిగింది, కొన్ని కొన్ని ఆడకుండా ఆగడం కూడా జరిగింది. కనుక ప్రతి ఒక్కరు, ప్రతి ప్రేక్షకులు కూడా, ప్రజలందరూ సినిమా చూసి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్స్ చూసి ఆదరిస్తారని నా మనవి. రెండోది, ఇప్పుడు ఈ సినిమా థియేటర్స్ కోసం చెప్పాను, అలాగే చెప్పాను. మేము నేను నైజాం మాత్రమే చేస్తున్నాను. ఇది ఎందుకంటే విశాఖపట్నం గాయత్రీదేవి ఫిలిమ్స్ వాళ్ళు చేస్తున్నారు, ఈస్టు వెస్టు కృష్ణ మన బాబీ గారు అని చెప్పేసి చిరంజీవి ఫ్యాన్స్ ఆయన చేస్తున్నారు, గుంటూరు వచ్చి సురేష్ గారు చేస్తున్నారు, నెల్లూరు భాస్కర్ రెడ్డి గారు, is a different different అందరూ కూడా అందరూ కూడా పార్టీకి పార్టీకి శ్రేయభిలాషులు, పార్టీ కష్టపడిన వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమాని తీసుకురావడంతో డబ్బు కోసం అయితే కాదు, ఈ సినిమాని మనం అందుకు జనాల్లోకి రావాలి, ఆయన ఆలోచనలు తెలియాలి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు తెలియాలి గట్టిగా, ఆయన ముందు ఏమనుకున్నారు దానికోసం ఈ సినిమా తీసుకురావడం జరుగుతుంది. పొలిటికల్ మూవీ వాళ్ళు ఇప్పుడు యాత్ర టూ తీసుకొచ్చారంటే యాత్ర టూ అనేది వాళ్ళు పార్టీ వాళ్ళు తీసుకొచ్చిన సినిమా ఇది. ఇది పార్టీ వాళ్ళ సినిమా కాదు, ఆటోమేటిక్గా సినిమా తీసి రిలీజ్ అయ్యి రీ రిలీజ్ అయిన సినిమా ఇది. కనుక చూడవలసిందిగా కోరుచున్నాను.